అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం పదకొండవ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు గత కొన్ని రోజులుగా మిమ్మల్ని కలవరపెడుతున్నటువంటి విషయాలపై స్పష్టత రావటం మొదలవుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి పని భారం పెరిగినట్టు అనిపించినా మీ యొక్క కష్టాన్ని గమనించేవారు ఉంటారు. పై అధికారులతో మాటలు జాగ్రత్తగా మాట్లాడితే లాభాలు కూడా అందుకుంటారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు రేపటి రోజు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కొత్త ఒప్పందాలు వచ్చినా వెంటనే అంగీకరించకుండా అన్ని కోణాల్లో ఆలోచించాలి. భాగస్వామ్య వ్యాపారాలలో నమ్మకం చాలా అవసరం. ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉన్నా ఖర్చులు మాత్రం అదుపులో ఉంచుకోవాలి. పాత బాకీలు తిరిగి వచ్చే సూచనలు కూడా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో తొందరపడకపోవడం చాలా మంచిది. ప్రేమ జీవితాన్ని విషయానికి వచ్చినట్లయితే చిన్న మాటలు పెద్ద అపార్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. అనుమానాలను పెంచుకోకుండా మనసు విప్పి మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. వివాహితులకు జీవిత భాగస్వామితో కొంత భావోద్వేగ దూరం అనిపించవచ్చు, కానీ సాయంత్రం కలిసి గడిపితే పరిస్థితి మెరుగవుతుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. ఇంటి విషయాలలో నిర్ణయాలను తీసుకుంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులు ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు గత కొన్ని రోజులుగా మనసులో ఉన్నటువంటి సందేహాలు క్రమంగా తొలగి నిర్ణయాలను తీసుకునే ధైర్యం కూడా పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనాన్ని పాటిస్తే అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా పొందగలుగుతారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వాటిని భారం అనుకోకుండా అవకాశంగా మలుచుకుంటే భవిష్యత్తుకు మేలు జరుగుతుంది. ఆర్థిక విషయాలలో ఆదాయం నిలకడగా ఉన్నా ఖర్చులు ఒక్కసారిగా పెరిగే సూచనలు కూడా ఉండవచ్చు. అదేవిధంగా అప్పుల విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. కుటుంబ జీవితంలో పెద్దల సలహాలు ఉపయోగపడతాయి. చిన్న విషయాలకే వాదనలు రాబట్టకుండా సహనం పాటిస్తే చాలా మంచిది. అదేవిధంగా దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. మాటల్లో మృదుత్వం ఉంటే బంధం మరింత బలపడుతుంది. ప్రేమ విషయాల్లో భావోద్వేగాలకు లోనవ్వకుండా స్పష్టంగా మాట్లాడితే అపోహలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా అలసట, నడుము నొప్పి లేదా సంబంధిత తదితర సమస్యలు ఉంటే విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు అసంతృప్తిగా ఉన్నటువంటి ఫలితాలన్నీ కూడా సంతృప్తిగా మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్పష్టత రావడం కూడా ప్రారంభమవుతుంది. గ్రహ బల గ్రహ బలాల ప్రభావంతో మీరు చేసే ప్రతి పని కూడా ఇతరుల దృష్టిని ఆకర్షించే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మాటల చర్యలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు రేపు బాధ్యతలు పెరిగే సూచన కూడా ఉంటుంది. అధికారులతో మీ యొక్క పనితీరును గమనిస్తారు. చిన్న చిన్న పొరపాట్లకి పెద్ద వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి రాకుండా జాగ్రత్త వహిస్తారు. కాబట్టి ప్రతి రెండు సార్లు చూసుకుని జాగ్రత్తగా మాట్లాడటం చాలా మంచిది. అదేవిధంగా వ్యాపారులకు రేపు లాభాలు నెమ్మదిగా వస్తాయి. పెద్ద డీల్స్ కన్నా చిన్న లావాదేవీలు మంచిగా సాగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. డబ్బు విషయంలో మీ యొక్క రేపు మిశ్రమ ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. చేతి నిండా డబ్బు ఉండే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా వైద్య ఖర్చులు లేదా ప్రయాణ వ్యయాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. అయితే చిన్న మాట పెద్ద సమస్యగా మారకుండా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ముఖ్యంగా దంపతుల మధ్య అహంకారం, పట్టుదల వలన మనస్పర్ధలు రావచ్చు. కాబట్టి జాగ్రత్త వహించాలి. మాటల్లో మృదుత్వాన్ని ఏర్పరచుకోవాలి. ఓపిక ఉంటే సమస్యలు తేలికగా పరిష్కరించుకుంటారు. అదేవిధంగా మానసిక ఒత్తిడి వంటివి తొలగే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క ఈ యొక్క రాశి వ్యక్తులకు నూతన పద్ధతుల ద్వారా గ్రహ బలాల అనుకూలంగా ద్వారా అనుకూలమైనటువంటి సమయాన్ని సమయం పొందే అవకాశం కూడా ఉంటుంది. బాధితుల ద్వారా అనుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల గౌరవ మర్యాదలను కూడా ఏర్పరచుకుంటారు. మాటల్లో మృదుత్వాన్ని కూడా పెంపొందించుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. దినదిన అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు తల్లిదండ్రుల మీద ప్రేమ కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. పట్టుదలతో అన్ని కూడా అధిగమిస్తారు. అదేవిధంగా దినదిన అభివృద్ధిని కూడా ఏర్పరచుకుంటారు. మీరు రేపు సమాజంలో గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంటుంది. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును కూడా ప్రసాదిస్తాయి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. మానసికంగా దృఢంగా ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరు. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడవచ్చు. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ పెరుగుతుంది. మిత్రుల సహకారం కూడా ఏర్పడుతుంది. అదృష్ట ఫలాలు కూడా సిద్ధిస్తాయి. అధికారులు మీపై అనుకూలమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. కీలక వ్యవహారాలు కలిసి వస్తాయి. శ్రమ కూడా తగ్గుతుంది. చేపట్టే పనుల్లో పురోగతి కూడా ఏర్పడుతుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు.
ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. నూతన పద్ధతులను నూతన పద్ధతులను అన్వేషిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగాలలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవుతాయి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పనుల్లో జాప్యం జరగకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ యొక్క అంచనాలు నిజమవడం. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. అభిష్టాలు నెరవేరుతాయి. ఆనందంగా పనిచేస్తారు. ఒక సంఘటన బాధ కలిగిస్తుంది. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. ఆరోగ్యం కాపాడుకోవాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగపరంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. ప్రయత్నించేటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. ఎప్పటికప్పుడు సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఎదురు చూస్తున్నటువంటి కాలం వచ్చేసిందనే చెప్పవచ్చు. మీరు అనుకున్నటువంటి పనులు జరిగే సూచనలు ఏర్పడవచ్చు. దైవానుగ్రహం కూడా లభిస్తుంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అదేవిధంగా మీ సహోద్యోగులు కూడా మీ మాట విని అభివృద్ధి పదంలో ముందుకు సాగే అవకాశం ఉంటుంది. సమాజంలో మీ యొక్క నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. మనోబలంతో విజయాలను అందు అందుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు బుద్ధిబలంతో కీలకమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో శుభ వాతావరణం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా ఇట్టే పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మిత్రులు మిత్రులు చేసినటువంటి మేళ్లు మర్చిపోలేని విధంగా ఉంటుంది. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించబోయే పనుల్లో విజయం కూడా ఏర్పడుతుంది. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయమనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. చేపట్టే పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.